ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, గంజా బ్యాచ్ కి "హోమ్ టచ్". మంత్రి అనిత అస్సలు వినట్లేదా? ఏపీ డీజీపీ, విశాఖ సిపి తగ్గేదేలే. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do, what not to do అంటారు ఓ సినిమాలో హీరో. క్షం అలాగే హోంమంత్రి అనిత, ఏపీ డీజీపీ, విశాఖ సిపి అంటున్నారు. గంజాయి అని పేరు వింటే చాలు సర్రున రౌండ్లు వేసేస్తున్నారు. అసలు ఆ పదం, ఆ పేరే వినపడకూడదని, ఎక్కడ కూడా గంజాయి ఊసే ఎత్తకూడదని హుకుం జారీ చేశారు. ఇప్పటికే గంజాయి బ్యాచ్ హడలి చేస్తున్నారట. నేరం చేయాలంటేనే గంజాయి బాబు గుండెల్లో భయం పుట్టేలా చేస్తున్నారు. అటు ఏజెన్సీ ఏరియా వైజ్ డేటాతో ఇటు నగరాల్లో వాడవాడలో, అటు రూరల్లో ఊర్లకు ఊర్లు జల్లెడ పట్టేస్తున్నారు. ఇది వరకు గంజాయి ఎంజాయ్ అయితే ఇప్పుడు గంజాయి అంటే భయం భయ్యా అంటూ పరుగులు తీస్తున్నారు. గంజాయి వ్యాపారం, వినియోగంపై ఉక్కుపాదంతో వ్యవహరిస్తామని ఇదివరకే హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టంగా హెచ్చరికలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారకా తిరుమలరావు కూడా ఇలాగే హెచ్చరించారు. డ్రగ్స్, గంజాయి ఆంధ్రప్రదేశ్లో చాలా మంది యువకుల జీవితాలను పాడు చేస్తున్నాయని, కొంతమంది పాఠశాలకు వెళ్లే పిల్లలు కూడా బానిసలుగా మారడం ఆందోళనకరమని, ఈ ముప్పును నివారించడానికి వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేశారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ గంజాయి రవాణా వంటి వాటిపై ఉక్కుపాదం మోపుతున్నారు. డ్రగ్స్, గంజాయి ఆంధ్రప్రదేశ్లో చాలా మంది యువత జీవితాలను పాడు చేస్తున్నాయని, పాఠశాలకు వెళ్లే కొందరు పిల్లలు కూడా దుష్ప్రవర్తనకు బానిసలు కావడం ఆందోళన కలిగిస్తుందని హోంశాఖ ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇకపై ఇలా గంజాయి వినియోగం, అక్రమ క్రయ విక్రయాలు జరిగాయని తెలిస్తే అస్సలు అటువంటి ఉపేక్షించమని మంత్రి అనిత స్పష్టంగా చెప్పారు. తీవ్రవాదం, ఎర్రచందనం స్మగ్లింగ్ అరికట్టే ఘనత ఏపీ పోలీసులకు ఉందని అటు డీజీపీ తిరుమలరావు అన్నారు. ఇప్పుడు గంజాయి సాగు, స్మగ్లింగ్, వినియోగాన్ని నిర్మూలించడంపై దృష్టి పెట్టారు. రాష్ట్రంలో గంజాయి అక్రమ రవాణాను తనిఖీ చేయడానికి వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేశారు. గంజాయి వ్యాపారులు, వ్యసనపరులను గుర్తించారని, ఇప్పటికే కమిషన్ల రేట్ల పరిధిలో కొందరిని రప్పించారని కూడా అధికారుల సమాచారం. రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా మార్చాలని యువతకు పిలుపునిచ్చారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత, డీజీపీ ద్వారకా తిరుమలరావు. రాష్ట్రం మొత్తం చూస్తే ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత, ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు, ఇటు విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ముగ్గురు కూడా గంజాయి విషయంలో అసలు తగ్గేదే లేదంటున్నారు. ముఖ్యంగా గంజాయి అక్రమ రవాణా అరికట్టడానికి నడుం బిగించారు. అలాగే గంజాయి వ్యసనపరులకు కౌన్సిలింగ్ ఇవ్వడం, యువత ఎవరైనా అలవాటు పడితే మార్చడంలో కీలక పాత్ర పోషించడం, గంజాయి రవాణాకు సంబంధించిన అంశాలు నిత్యం పహారా వేయడం, గంజాయి పేరు చెప్తేనే ఎక్కడికక్కడ అలర్ట్ అవ్వాలో అదే ఫాలో అవ్వడం, అలాగే గంజాయి అక్రమ స్థావరాలను కూడా గుర్తుపట్టడం, సిబ్బందికి దాని మీద పూర్తి ట్రైనింగ్ ఇవ్వడం వంటి నిత్యం జరుగుతున్నాయి. గంజాయిని పూర్తి స్థాయిలో అరికట్టే విధంగా హోంశాఖ ప్రతిదీ మానిటర్ చేస్తున్నారని సమాచారం. ఏపీలోని విశాఖపట్నం, ఈస్ట్ గోదావరిలో కొంత మొత్తం మీద మాన్యంలో ఈ గంజాయి సాగు ఎక్కువగా ఉంటుందనేది బహిరంగ రహస్యం. అలాగే ఇక్కడ నుంచి ఒడిశా ప్రాంతం ఆనుకొనున్న ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా గంజాయి ఉంటుందనేది సమాచారం. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో కూడా గిరిజనులకు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. గంజాయి వంటి పంటలు కాకుండా ఇతర పంటల మీద, వాణిజ్య పంటల మీద ఆధారపడి వ్యవసాయం చేయాలని అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. గిరిజన ప్రజలు, యువతకు కొత్త ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. మరోపక్క ఏజెన్సీలో ఈ అవగాహన కల్పిస్తూనే మైదాన ప్రాంతాల్లో యువతకు ఇలాంటి వాటి జోలికి వెళ్లకూడదని, గంజాయి లాంటి వాటిని అలవాటు చేసుకోవద్దని అవగాహన కల్పిస్తున్నారు. అలాగే యువత ఎవరైనా పెడదారిన పడుతున్నట్లయితే వారికి సరైన కౌన్సిలింగ్ ఇస్తూ వారిని సక్రమమైన మార్గంలో నడిపిస్తున్నట్లు తెలుస్తుంది.
ఏదేమైనా గంజాయి విషయంలో ఇన్నాళ్లకు మంచి స్టాండ్ తీసుకున్నారని, మంచి రోజులు వచ్చాయని చెప్పాలి. విశాఖపట్నం ఇంతకు ముందు గంజాయి నగరంగా, ఏపీలో గంజాయి బ్యాచ్ అని పిలిచేవారు. ఇప్పుడు ఆ గంజాయి మరకపోవాలని, కొందరు యువత కోలుకోవాలని, అందరూ మేలుకోవాలని కోరుకుంటుంది AKSHARA SHILPAM.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.